చిన్నశంకరంపేట మండల కేంద్రంలో స్థానిక బస్టాండ్ సమీపంలో మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తున్నారని, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు సాగుతున్నారన్నారు. పేదల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. తన సొంత డబ్బులు వెచ్చించి పేదల కోసం అనేక సేవలు అందించిన మహా గొప్ప వ్యక్తి మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అని కొనియాడారు. ఇలాంటి వ్యక్తి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీల ఫోరం మండల అధ్యక్షులు ఉప్పలపు శివకుమార్, గడిల సుధాకర్, పడాల సిద్దిరాములు, రాజ్ కుమార్ గౌడ్, బందెల సాయిలు, మోహన్ నాయక్, అక్బర్, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఈ ఆయన వంద సంవత్సరాలు ఆయన ఆరోగ్యంగా ఈ మెదక్ నియోజకవర్గాన్ని అనేక అభివృద్ధి అభివృద్ధి చేయడానికి ముందుకు రావాల్సిందిగా మేము మనకు దేవుని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ఈరోజు ఈ ఇరవై తొమ్మిది పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం యువ యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, కాంగ్రెస్ పార్టీ నాయకుల సమక్షంలో ఆయన పుట్టినరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరం. మేము ఆయన మాకు అందుబాటులో ఉండి, ప్రజలకు అందుబాటులో ఉండి అనేక కార్య కార్యక్రమాలు చే సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకా భవిష్యత్తులో అనేక పదవులు ఆశి ఆశించాలని, అనేక పదవులు దక్కాలని కోరుకుంటా ఉన్నాం. జై కాంగ్రెస్.
మెదక్ ఎమ్మెల్యే శ్రీ మైనంపల్లి రోహిత్ గారి జన్మదినం పురస్కరి పురస్కరించుకొని మరి ఈరోజు మా శంకరంపేట హెడ్ క్వార్టర్లో ఆయనకు అభినందనలు తెలుపుతూ కేక్ కట్ చేయడం జరిగింది. మరి ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకొని మరి ఇంత చిన్న వయసులోనే మరి ప్రజల సేవకు వచ్చిండు కాబట్టి మరి మునుముందు మన కాన్స్టిట్యున్సీ మొత్తం అభివృద్ధి చేసి ఎన్నో పనులు డెవలప్మెంట్ చేసి మరి ఇంకా ఎన్నో ప్రజలలో నాటుకపోవాలి. అట్లాగే ఆయనకు మరి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
జన్మదిన సందర్భంగా ఇరవై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా మండల హెడ్ క్వార్టర్లో కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. ఆయనకు మంచి ఆయుష్ ఆరోగ్యం దేవుడు ఇవ్వాలి. మన మెదక్ జి మెదక్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలవడం మనకు అదృష్టంగా భావించుకుంటున్నాం. వాళ్ళ మన మన పెద్ద సారు మైనంపల్లి రోహిత్ హనుమంతరావు గారి హనుమంతరావు గారు రోహిత్ రావు గారు మన నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా ముందు ముందు ఇంకా ఎంతో అభివృద్ధి నోచుకోవడానికే మనము భావించుకోవచ్చు. కాబట్టి మంచి చిన్న వయసులో ఎమ్మెల్యేగా గెలుపొందడము మన అదృష్టం. కాబట్టి ఇట్లాంటి మన నియోజకవర్గానికి ముందు ముందు అనేక అభివృద్ధి అవకా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి మన ఎమ్మెల్యే గారికి మంచి ఆయుష్ ఆరోగ్యము దేవుడు ఇవ్వాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.